తిరుపతి ఘంటసాలగా గుర్తింపు పొందిన సోము ఉమాపతి గారిని మీరిప్పుడు చిత్రంలో చూస్తున్నారు. సోము ఉమాపతి గారిని వేటూరి సుందరరామ్మూర్తి జాతీయ ఐకాన్ అవార్డు వరించింది. తిరుపతి ఘంటసాలగా గుర్తింపు పొందిన సోము ఉమాపతిని వేటూరి సుందరరామ్మూర్తి జాతీయ ఐకాన్ అవార్డుకు ఎంపిక చేశారు. ఈ మేరకు సోము ఉమాపతిని తెలంగాణ రాష్ట్రం నిజామాబాద్కు చెందిన అభిలాష హెల్పింగ్ హ్యాండ్స్ ఆర్గనైజేషన్ నిర్వహించే 5వ వార్షికోత్సవ మరియు సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా తిరుపతికి చెందిన గాత్ర సంగీత కళాకారులు డాక్టర్ సోము ఉమాపతికి వేటూరి సుందరరామ్మూర్తి జాతీయ ఐకాన్ అవార్డును ఫిబ్రవరి 20వ తేదీ ఆదివారం నాడు హైదరాబాదులోని రవీంద్ర భారతిలో ప్రదానం చేయనున్నారు. సోము ఉమాపతి గారు వారి సంగీతం ద్వారా సమాజాన్ని చైతన్యపరిచే గీతాలు, పాటలు ఆలపించినందుకు సమాజ సేవా గాయకులుగా వారిని గుర్తించి హైదరాబాద్లో రవీంద్ర భారతిలో రానున్న ఆదివారం 20వ తేదీ ఫిబ్రవరి నాడు అవార్డును ప్రదానం చేయనున్నట్లు, 20వ తేదీ జనవరి నాడు రానున్న ఆదివారం జనవరి 20 నాడు ఈ అవార్డును ప్రదానం చేయనున్నట్లు సంస్థ అధినేత్రి డాక్టర్ ఎస్ సరోజనమ్మ తెలియజేశారు.